మేము 1000కో తీసుకుంటాం, 2000కో తీసుకుంటాం అంటే కనుక 10 to 20% discount అనేది ఉంటుంది అన్నమాట. దాన్ని ఏమంటారంటే కనుక ఫస్ట్ది సేవింగ్స్ ఆన్ కన్జంప్షన్ అంటారన్నమాట. అది వచ్చేసి 10 to 20% అనేది మనకి ఉండడం జరుగుతుంది. లేదు సిఎన్సి ప్లాన్ మనం మెయింటైన్ చేసుకున్నాం అంటే కనుక లాస్ట్లో మేడం చెప్పారు కదా, మళ్ళీ 6,000 మనకే తిరిగి వచ్చేసాయి కదండి, దాన్ని 50% అంటారనమాట. మనం అలా ప్లాన్ అది కనుక కంటిన్యూ చేసుకున్నామంటే కనుక 50% డిస్కౌంట్ అనేది కూడా రావడం జరుగుతుంది అనమాట. సెకండ్ వన్ ఏంటంటే కనుక మేడం ఫాస్ట్ 8 కోసం చెప్పారు కదా, మన కంపెనీ ఏం చెప్తుందంటే కనుక ఆరుగురితో బిజినెస్ చేయమని చెప్తుంది, ఆరుగురితో బిజినెస్ చేయమని చెప్తుంది. అయితే నేను ఒక యూ అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక 100 PV తీసుకున్నారు, మేడం 40 PV, 30 PV, అలా కొంతమంది 40 PV తీసుకున్నారు, కొంతమంది 30 PV తీసుకున్నారు. తీసుకుంటే ఇప్పుడు మామూలుగా 5%లో ఉన్న మనము 600 PV చేస్తేనే 8%కి వస్తాం అన్నమాట. ఇక్కడ 599 PV చేస్తేనే 8%కి వస్తాం. కానీ మన కంపెనీ మనకేం ఆఫర్ ఇస్తుందంటే కనుక 282 PV చేసుకోండి ఒకే నెలలో అంటుంది. అంటే ఒక 10,000 బిజినెస్ మాత్రమే చేసుకోండి. 10,000 బిజినెస్ చేసుకుంటే కనుక 10,000 బిజినెస్ ఏం పెద్ద కష్టమేం కదండి. జస్ట్ షాపింగ్కి వెళ్తేనే 2,000 3,000 పెట్టి ఒక శారీ కొనుక్కుంటేనే 5,000 6,000 అయిపోతుంది. అలాంటి 10,000 బిజినెస్ చేయించడం పెద్ద కష్టం అండి చెప్పండి. అందానికి పెడుతున్నప్పుడు ఆరోగ్యాన్ని ఇప్పుడు బయట ఎన్ని అందమైనవి కట్టుకున్నా సరే మన ఫేస్లో అందం కనిపించాలంటే లోపల ఆరోగ్యంగా ఫస్ట్ న్యూట్రిషన్ ఇవ్వాలి, అవునా కదండి? అలాంటి న్యూట్రిషన్ కోసం వాళ్ళకి మనం తెలియచేసినప్పుడు డెఫినెట్లీ వాళ్ళు తీసుకోవడం అంటూ జరుగుతుంది. అలాగా కనీసం వాళ్ళ కింద ఎవరో ఒకరితో, వాళ్ళు ఎవరో వాళ్ళ కింద కింద ఎవరితో అయినా సరే మొత్తానికి ఒక 10,000 బిజినెస్ చేశారు అనుకో, వాళ్ళకి 282 PVs వచ్చి ఇప్పుడు 600 PV చేయడం కంటే 282 PV చేయడమే ఈజీ కదండి. సో కాబట్టి 18,000 బిజినెస్ చేయడం కంటే 10,000 బిజినెస్ అంటే 8,000 అనేవి తగ్గుతున్నాయి. అప్పుడు ఈ ప్రాసెస్ వాళ్ళకి చెప్పామనుకో, ఓకే ఇదే బాగుంది కదా, 8,000 బిజినెస్ పెంచుకోవడం కంటే 10,000 బిజినెస్ ఈజీగా చేయొచ్చు అని చెప్పేసి ఈజీగా చేసేస్తారు. అదే కాకుండా నెక్స్ట్ నుంచి నాకు ఒక ప్లాన్ ఏంటంటే కనుక లాస్ట్ వీక్ ఏదైతే మన తునిలో మీటింగ్ జరుగుతుందో ఆ రోజు మన సూపర్ అప్లైన్ ఎవరైతే ఉన్నారో ఆ రమణమ్మ మేడం చాలా సింపుల్ గా చెప్పారనమాట. అది నాకు చాలా మంచిగా అనిపించింది ఆ ప్లాను. నెక్స్ట్ ఏప్రిల్ నుంచి నేను అదే ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నాను నా టీంలో కానీ నా దగ్గర కానీ. ఏంటంటే కనుక ఎలాగో 10,000 బిజినెస్ చేపిస్తున్నారు కదా, ఒక్కొక్కరి చేత 15,000 బిజినెస్ చేయించండి. 15,000 బిజినెస్ అంటే ఒక్కొక్కరి దగ్గర నుంచి 500 500 PVs వస్తాయండి. 500 PV into ఆరుగురు క్యాలిక్యులేట్ చేయండి, ఎంత అవుతుంది?
3000 మేడం.
3,000 అవుతాయండి. అదే 3,000తో నెక్స్ట్ మంత్ కూడా వీళ్ళు తీసుకున్నారనుకోండి, 6,000 అవుతాయి కదా. కంపెనీ మనకి ఏం చెప్తుంది, 5,500 పీవీ చేసి మీరు అదనంగా 2,001 పీవీ చేసుకుంటే డైరెక్టర్ అవుతారు అంటుంది. అదేదో ఇప్పుడు ఈ మంత కొనుక్కున్న వాళ్ళు ఎలాగో హోమ్ నీడ్స్ డైలీ కొనుక్కునేవే ఉంటాయి కదా, ఇంకొక 5,000 బిజినెస్ చేసి వాళ్ళకి మనం ఇలా విధంగా మోటివేట్ చేసామంటే కనుక అదే మంత తీసుకున్న వాళ్ళు అది మళ్ళీ ఇంకో కొత్త వాళ్ళు రాకపోయినప్పటికీ కూడా వాళ్ళే తీసుకున్నారనుకో, మళ్ళీ అదే 500 వాళ్ళు చేసుకున్నారనుకో 6,000 పీవీలు అవుతాయి. 6,000 పీవీలు అయ్యి అనుకో మనం డైరెక్టర్ అయ్యామా లేదండి? డైరెక్టర్ అయ్యాం కదా. డైరెక్టర్ అయినందుకు మన కంపెనీ వచ్చేసి మనకి డైరెక్టర్ బోనస్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది, 15% అండి. తర్వాత వచ్చేసి సారీ నేను ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, 282 పీవీస్ మనం ఫాస్ట్ ఎయిట్ అయింది కదండి. ఫాస్ట్ ఎయిట్ అయినందుకు మన కంపెనీ మనకి పర్ఫార్మెన్స్ బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. పర్ఫార్మెన్స్ బోనస్ 16% అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. డైరెక్టర్ అవ్వాలంటే కనుక ఇప్పుడు మనం డైరెక్టర్ అయ్యాం కదండి. డైరెక్టర్ అయినందుకు మనకి మన కంపెనీ ఏం చేస్తుంది అంటే కనుక మామూలుగా డైరెక్టర్ అవ్వాలంటే కనుక మనం 2001 పీవీ చెయ్యాలి. కానీ మన దాంట్లో టీమ్ బిల్డింగ్ బోనస్ అనేది ఒకటి ఉంటుందండి. టీమ్ బిల్డింగ్ బోనస్ అంటే 2001 పీవీ కాకుండా 2600 పీవీ మనం చేసుకుంటే కనుక మన ఇన్కమ్ అనేది 10,000 అలాగే దాటడం ఉంటుంది అన్నమాట. మామూలుగా 2001 పీవీ చేసుకుంటే కనుక 3,000 4,000 ఇలాగే వస్తుంది అన్నమాట. అదే 2600 చేసుకున్నాం అనుకో 10,000 11,000 వస్తుంది. ఈ 3,000కి 4,000కి ఆ 10,000కి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి కదండి. అలాంటప్పుడు ఇంకొక 600 పీవీ మనం పెంచుకున్నాం అనుకో మనకి ఇన్కమ్ అనేది మంచిగా ఉంటుంది అన్నమాట. ఈ ఫస్ట్ వన్ ఏంటంటే కనుక మనం డైరెక్టర్ అవ్వడం జరుగుతుంది కదా. డైరెక్టర్ అవ్వడం వల్ల మనకి డైరెక్టర్ బోనస్ 15% రావడం జరుగుతుంది. లేదు అదనంగా ఇంకొక 2600 పీవీ మనం చేసుకోవడం వల్ల మన కంపెనీ నుంచి మనకి టీమ్ బిల్డింగ్ బోనస్ అనేది కూడా రావడం జరుగుతుంది అన్నమాట. అది 3% ఇస్తుంది మన కంపెనీ వచ్చేసి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మీకు డైరెక్టర్ అవ్వడం ఎలాగో ఈజీ తెలిసిపోయింది కదా. ఇప్పుడు ఫస్ట్ నెలలో 6 ఖచ్చితంగా మనం 6 లెగ్గలు అంటే మెయింటైన్ చేసామంటే కనుక చాలా ఈజీగా బిజినెస్ అయిపోతుంది అని నాకు లాస్ట్ వీకే తెలిసింది మేడం చెప్పిన తర్వాత. అయితే ఇదే ఇప్పుడు మీరు డైరెక్ట్ అవ్వడం ఎలాగో తెలిసింది కాబట్టి మీ కింద ఉన్న ఒక పర్సన్ మీరు డైరెక్టర్ చేశారు, ఒక ఏ అనే పర్సన్ మీరు డైరెక్టర్ చేశారు. డైరెక్టర్ చేస్తే మీరు సిల్వర్ అవుతారు అన్నమాట. సిల్వర్ డైరెక్టర్ అవుతారు మీరు. సిల్వర్ డైరెక్టర్ వచ్చేసి 1801 పీవీ చెయ్యాలి. కానీ అదనంగా 2100 పీవీ చేసుకుంటే కనుక టీమ్ బిల్డింగ్ బోనస్ కూడా మనకి రావడం జరుగుతుంది. ఆల్రెడీ టీమ్ బిల్డింగ్ బోనస్ కోసం ఇక్కడ నేను చెప్పాను కాబట్టి అదనంగా మనకి 2100 చేసుకుంటే టీమ్ బిల్డింగ్ బోనస్ రావడం జరుగుతుంది. ఇదే పర్సన్కి మనం ఈ విధంగా అయితే 2100 మనం చేసాం అంటే ఈ పర్సన్ మనం డైరెక్టర్ చేసాం కదండి. డైరెక్టర్ చేసినప్పుడు మనం పై మిగతా ఏ లెగ్గలు అయితే ఉన్నాయో 5 లెగ్గలు, 5 లెగ్గల నుంచి మనం 2100 పీవీ చేయాలండి. 2100 పీవీ అంటే ఒకసారి మొబైల్స్ తీయండి మీరు, అంటే మీకు కూడా క్యాలిక్యులేషన్ తెలియాలి కదా. ఇప్పుడు మిగతా 5 దగ్గర నుంచి 500 పీవీలు వస్తున్నాయండి.
500 ఇంటూ ఐదుగురు 2500 వస్తున్నాయి. మనకి ఇక్కడ ఎంత కావాలి? 2100 కావాలి, అవునా కదండి? అంటే మనకి ఎక్స్ట్రా వచ్చిందా లేదా అంటే 6 లెగ్లు బిల్డ్ చేసుకుంటే మనకి ఇంత ఈజీగా బిజినెస్ అయిపోతుందని నేను చెప్తున్నాను. 6 లెగ్లు బిల్డ్ చేసుకుంటే కనుక మనకి ఇక్కడ 2100 కావాలంటే ఇక్కడ మనకి 2500 పీవీస్ వచ్చేసాయి. అంటే అప్పుడు మనం ఈజీగా చేయొచ్చా లేదండి బిజినెస్? ఆ తర్వాత సెకండ్ పర్సన్ బి అనే ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా డైరెక్టర్ చేసాము. డైరెక్టర్ చేస్తే మనం ఏమవుతామంటే కనుక గోల్డ్ డైరెక్టర్ అవుతాము. మనం 1500 ఒక పీవీ చేసుకుంటే సరిపోయిద్ది. అదనంగా టీమ్ బిల్డింగ్ బోనస్ 1800 పీవీ చేసుకోవాలన్నమాట. అయితే ఈ 1800 పీవీ కోసం మిగతా ఇంకా నలుగురు ఉన్నారు కదండి. ఈ నలుగురు ఇంటూ 500 ఇంటూ నలుగురు చూద్దామండి.
ఇద్దరు డైరెక్టర్ చేస్తే సిల్వర్.
ఏంటండి
మిమ్మల్ని చెప్పండి.
ఇక్కడ మనకి 1800 పీవీ కావాలండి. మిగతా నలుగురితో 500 500 పీవీ మనం చేసామంటే కనుక మనకి 2000 పీవీ వచ్చేస్తుంది.
2000.
అప్పుడు అలాగే టీమ్ బిల్డింగ్ బోనస్ అయిపోయిందా లేదండి? అప్పుడు మనం గోల్డ్ సిల్వర్ అయినప్పుడు, సిల్వర్ అయినప్పుడు మనకి ట్రావెల్ ఫండ్ అనేది కూడా రావడం జరుగుతుందండి. 3% ట్రావెల్ ఫండ్ కూడా రావడం జరుగుతుంది. ఆ తర్వాత సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని డైరెక్టర్ చేసామంటే కనుక మిగతా నాలుగు దగ్గర నుంచి 1800 పీవీ అంటే మనకి 500 500 పీవీ చూసుకుంటే 2000 పీవీ వచ్చేస్తుంది. అంతేకాదండి, ఈ లోపల టీం కూడా బిల్డ్ అవుతుంది, ఇంకా అంతకన్నా ఎక్కువ కూడా వచ్చేస్తే మనకి అంటే ఈజీ అవుతుంది. ఎలా ఈజీ అని చెప్పేసి మీకు చెప్పడం కోసం అంటే ఇంతలా నేను చెప్తున్నాను మీకు. సో మనకి అలాగే ఈజీ అయిపోతుంది. డైమండ్ అంటే మనం గోల్డ్ డైరెక్టర్ అయిన తర్వాత సేమ్ అయ్యే ఇన్కమ్స్ అనేవి ఉంటాయండి. ఆ నెక్స్ట్ వచ్చేసి మన లెగ్లో ఒక సి అనే పర్సన్ కూడా మనం డైరెక్టర్ చేసామనుకో, మనం స్టార్ అవుతాం అన్నమాట. స్టార్ డైరెక్టర్ అంటారు. 1000 పీవీ సైడ్ వాల్యూమ్ చేసుకుంటే సరిపోయింది. అయితే ఇంకా మనకు 3 లెగ్గలు ఉన్నాయి కదా, 3 లెగ్గలు ఇంటూ 500 1500 అంటే మనకు 1000 కావాలి సైడ్ వాల్యూమ్, కానీ 1500 వచ్చింది. అప్పుడు ఈజీయే కదండి. ఇంకా 1500 కాదు, కింద టీం పెరుగుతుంది ఆటోమేటిక్గా. ఎవరైనా సరే మనం ఇంత చేస్తున్నామంటే ఈ లోపే మనం సిల్వర్, బ్రాంజులు, గోల్డ్ అయ్యేసరికి ఇంకా ఆల్రెడీ టీం వచ్చేస్తుంది. అప్పుడు ఈజీగా మనము ఏంటి సైడ్ టీమ్ బిల్ అంటే ఎల్ఓబి కూడా మనం ఈజీగా తీసుకోవచ్చు అన్నమాట. ఎలా అయితే కనుక 1500 వచ్చేస్తుంది. కాబట్టి స్టార్ డైరెక్టర్ అయినందుకు మనకి కార్ ఫండ్ అనేది కూడా రావడం జరుగుతుందండి. 3%, 5%, సారీ 5% కార్ ఫండ్ అనేది కూడా రావడం జరుగుతుంది అనమాట. మన మధ్యలో ఆల్రెడీ మన అప్లైన్ ఎవరైతే ఉన్నారో కార్ తీసుకున్నారు కదా, మేడంకి గ్రాండ్గా అప్రోచ్ చేయండి అందరూ, ఓకేనండి. ఆ తర్వాత వచ్చేసి మన కింద ఉన్న ఇంకా డి అనే పర్సన్ కూడా మనం డైరెక్టర్ చేసామండి. డైరెక్టర్ చేస్తే మనల్ని డైమండ్ డైరెక్టర్ అంటారు అన్నమాట. మనం 500 పీవీ సైడ్ వాల్యూమ్ చేసుకుంటే సరిపోయింది, కానీ మనకు 1000 వచ్చేస్తుంది సైడ్ వాల్యూమ్ 500కి, అవునా కదా? ఈజీ అయిపోయిందా? అలాగే మన కింద ఉన్న ఆరుగురిని డైరెక్టర్లు చేస్తే కనుక మనల్ని క్రౌన్ డైరెక్టర్ అంటారండి. మనం జస్ట్ మన సెల్ఫ్ మన ఇంట్లోకి ఏం కావాలో అది తీసుకుంటే సరిపోయింది అన్నమాట. సో అలాగ అయినందుకు మనకి హౌస్ ఫండ్ అనేది కూడా రావడం జరుగుతుంది. 3% హౌస్ ఫండ్ కూడా 3% అనేది రావడం జరుగుతుంది. ఆ తర్వాత
LOB.
LOB చెప్పలేదు, ఎల్ఓబి చెప్తాను. ఓకే, తర్వాత వచ్చేసి ఒకే లెగ్ నుంచి లేక అన్ని లెగ్గల నుంచి మనకి 1,00,000 పీవీ వచ్చిందంటే గనక మనల్ని యూసీడీ అంటారన్నమాట. అంటే యూనివర్సల్ డైరెక్టర్, అదే క్రౌన్ డైరెక్టర్ అని చెప్పేసి అంటారు. అది వచ్చిందంటే కనుక మనకి ఎలైట్ క్లబ్ బోనస్ అనేది కూడా రావడం జరుగుతుంది 2%. అయితే ఇప్పుడు అందరినీ డైరెక్టర్లు చేసేసాం కదండి, మనం క్రౌన్ కూడా అయిపోయాం, యూసీడీలు కూడా అయిపోయాం. కానీ ఒకే లెగ్లో ఇప్పుడు మనం డైరెక్టర్ అయితే మిగతా వాళ్ళు కూడా డైరెక్ట్ అవ్వాలనుకుంటారు కదా, వాళ్ళ కింద కింద అందరూ డైరెక్టర్ చేయాలనుకుంటారు కదా. అలాగే వాళ్ళ కింద ఎవరినైనా ఒకరిని సిల్వర్ని చేసి వీళ్ళు డైరెక్టర్ చేసి వీళ్ళు సిల్వర్ అయ్యారు అనుకో, ఒకే లెగ్ నుంచి 5,625 పీవీ వస్తే కనుక ఎల్ఓబి అంటారు అనమాట. లీడర్ ఓవర్ రైడింగ్ బోనస్ 18% అండి ఎల్ఓబి. ఇక్కడ మనకు మెయిన్ డబ్బులు ఉన్నాయన్నమాట. అంటే మనము ఇలా ఇటు ఇటు చూసుకుంటూ కూడా ఇటు టీముని కూడా ఇప్పుడు దివ్య మేడం, సీతాదేవి మేడం కదా ఫస్ట్ ఇక్కడ అందరికంటే సీతాదేవి మేడం ఉన్నారు, మీరు సిల్వరే కదా మేడం, మీ కింద దివ్య మేడం డైరెక్టర్ కదా, ఆ మేడం కింద ఇంకొక మేడం, ఆ మేడం ఈ మేడం ఈ మేడం ఈ మేడం డైరెక్టర్ అయ్యి ఈ మేడం సిల్వర్ అయ్యి ఈ మేడం సిల్వర్ అయ్యారు అనుకోండి, మేడంకి ఎల్ఓబి వస్తుంది అనమాట. అంటే 25,000 రావడం జరుగుతుంది అనమాట ఒక ఎల్ఓబి వస్తే. అలాగే ఈ లెగ్గలన్నింటిలో డైరెక్టర్ అయిన తర్వాత వాళ్ళు ఎవరన్నా ఆగిపోతారండి? ఆగిపోరు కదా. వాళ్ళందరి కింద కూడా డైరెక్టర్లు వస్తారు, సిల్వర్లు వస్తారు, స్టార్లు వస్తారు. అప్పుడు అన్ని లెగ్గల నుంచి కూడా ఎల్ఓబి వస్తే కనుక 1,75,000 రావడం జరుగుతుందండి. Okay madam, thank you.